ఆ జిల్లా ముఖ్యమంత్రి సొంత జిల్లా, ఆ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి రెవెన్యూ మంత్రి. ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినా ఆ జిల్లాకు రెవెన్యూ శాఖ మంత్రి ఇన్ఛార్జిగా ఉన్నా ఇంత ముఖ్యమైన జిల్లాలో రెవెన్యూ శాఖలో కింద నుంచి పైదాకా రాష్ట్రంలో అవినీతి అక్రమాల్లో మొదటి స్థానంలో ఉంది అని అధికార పార్టీ నాయకులు చెబుతున్నారు. రెవెన్యూ శాఖలో అవినీతి జలగలు అయిన అధికారులు, సిబ్బంది సామాన్యుల నుంచి మధ్యతరగతి వరకు ముడుపుల కోసం వేధిస్తూ పనులు చేయకుండా సతాయిస్తున్నారు అని, ముడుపులు ఇస్తే ఎంఆర్ఓ కార్యాలయాన్ని కూడా రాసిస్తారు అని జిల్లాలో పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిరంతరం అవినీతి అక్రమార్కులు అధికారుల పాలిట సింహ స్వప్నంగా పనిచేస్తూ తన సొంత జిల్లాలో ప్రజలకు ఎంతో దగ్గరగా ఉండే రెవెన్యూ శాఖలో ఇంత పెద్ద స్థాయిలో అవినీతి అక్రమార్కులు అయిన అధికారులు ప్రజల నుంచి జలగల్లా పీడిస్తూ వేధిస్తూ పనిచేస్తున్నారని తెలిసినా ఎందుకు సీఎం మౌనం వహిస్తున్నారో అర్థం కావటం లేదని తెలుగుదేశం కార్యకర్తలు ఆక్రోశం వెల్లబుస్తున్నారు. ఓ సామాన్యుడు ఒక్క రూపాయి ఇవ్వకుండా ఎలాంటి రికమెండేషన్ లేకుండా జిల్లాలో ఏ ఒక్క ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీసులో పని చేయించుకోలేని స్థితిలో జనాలు ఉన్నారు అని ఆర్టీఐ దరఖాస్తుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ ఆ జిల్లా, ఏమి ఆ కథ అంటారా? అదేనండి, రాష్ట్రంలోని ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న తిరుపతి జిల్లా అండి. జిల్లాలో ముప్పై ఎనిమిది మండల రెవెన్యూ కార్యాలయాలు, నాలుగు ఆర్డీఓ, సబ్ కలెక్టర్ కార్యాలయాలు, జిల్లా కలెక్టర్ కార్యాలయం ఉంది. ముప్పై ఎనిమిది మండల రెవెన్యూ కార్యాలయాల్లో ఎక్కువ శాతం మంది ఎంఆర్ఓలుగా, డీటీలు అవినీతి అక్రమాల్లో నిష్ణాతులు అయిన వారు ఎంఆర్ఓలుగా పనిచేస్తున్నారు. అవినీతి అక్రమార్కులు అయిన ఎంఆర్ఓలు, డీటీలు జిల్లా బాస్ కు భారీ స్థాయిలో ముడుపులు ఇచ్చి ఎంఆర్ఓలుగా రావడంతో జిల్లాలో ప్రతి ఎంఆర్ఓ కార్యాలయంలో అవినీతి రాజ్యం ఏలుతుందని అంటున్నారు. ఎంఆర్ఓ, ఆర్డీఓ, సబ్ కలెక్టర్ కార్యాలయాల్లో ఏదైనా పని చేయించుకోవాలంటే ఖచ్చితంగా రూపాయి తడిపి పని చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది. సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో ప్రజలు జిల్లా బాస్ కు భూ సమస్యలపై ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా ఆ ఫిర్యాదులు బుట్టదాఖలు అవున్నాయి అని ఫిర్యాదుదారులు వాపోతున్నారు. జిల్లాలో ఎంఆర్ఓ, ఆర్డీఓ, సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు భూ కబ్జాదారులు చెప్పిందే శాసనంలా ఉందని ఫిర్యాదుదారులు చెబుతున్నారు. జిల్లా బాసులకు నేలమామూళ్లు టంచనంగా ఎంఆర్ఓ పంపడంతో కింది స్థాయిలో ఎవరిని ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. అందుకే ఎక్కువ మంది ఎంఆర్ఓలు అవినీతితో చెలరేగిపోతున్నారని ఫిర్యాదుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుత జిల్లా బాస్ గతంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు ద్వితీయ శ్రేణి బాస్ గా ఉన్నప్పుడు రాగినేపల్లి ప్రభుత్వ భూములు సుమారు ఏడు వందల యాభై ఎకరాలు భారీ స్థాయిలో ముడుపులు తీసుకొని పెదిరెడ్డికి చట్టవిరుద్ధంగా కట్టపెట్టినాడు అని విజిలెన్స్ నివేదికలు కోడెక్కొస్తున్నాయి. సీఎంకు అన్ని తెలిసి ఇలాంటి అధికారిని జిల్లా బాస్ గా నియమించడం ఏమిటని టీడీపీ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నీతి నిజాయితీతో నిరంతరం ప్రజల కోసం పనిచేయాలని అధికారులకు
ఆదేశాలిస్తూ అవినీతి అక్రమార్కులు అధికారుల పాలిట సింహ స్వప్నంగా ఉంటూ.
ఎంతో దగ్గరగా ఉండే రెవెన్యూ శాఖలో కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా పెద్ద స్థాయిలో అవినీతి అక్రమార్కులైన అధికారులు తన సొంత జిల్లాలో నిర్భయంగా పనిచేస్తుంటే సీఎం చంద్రబాబు ఎందుకు మౌనం వహిస్తున్నారో అర్థం కావటం లేదని, ఎవరు ఎన్ని ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని తెలుగుదేశం కార్యకర్తలు ఆక్రోశం వెల్లబుస్తున్నారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ముఖ్యమంత్రి తక్షణం జిల్లాలో రెవెన్యూ శాఖపై దృష్టి పెట్టి కింద నుంచి పై స్థాయి వరకు ప్రక్షాళన చేసి నీతి నిజాయితీ పరులు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చిపెట్టి కష్టపడి పనిచేసే అధికారులను నియమించాలని టీడీపీ నాయకులు, కార్యకర్తలు కోరుతున్నారు.